Open talk స్వాగతం. టీడీపీ నేతలే టార్గెట్గా గత 5 ఏళ్లుగా దాడులు జరుగుతున్నాయి, మనందరికీ తెలుసు. ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం జగన్మోహన్ రెడ్డి అసలు నైజం. తాజాగా పర్చూరి టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మీద కూడా ఏదో రకంగా కక్షగట్టి కేసులు పెట్టాలని చెప్పి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో దొంగ ఓట్లకు సంబంధించి ఆయన అలుపెరగని పోరాటం చేశాడు. అన్ని ఆధారాలతో ఎలక్షన్ కమిషన్ ముందుకు వెళ్ళడంతో చాలామంది అధికారులు కూడా సస్పెండ్ అవ్వాల్సిన పరిస్థితి. ఎప్పుడైతే దొంగ ఓట్లను ఎండగట్టడం మొదలుపెట్టారో దాంతో వైసీపీ నేతలు మరింత రెచ్చిపోయి ఆయన్ని వేధించే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగా జీఎస్టీ పేరుతో ఒక ఓల్డ్ గోడౌన్లో దాడి చేశారు. ఆ గోడౌన్లో ఒక బుక్ దొరికిందట. ఆ బుక్లో గత ఎన్నికలకు సంబంధించి ఒక 2-2.5 లక్షలకు సంబంధించి లావాదేవీలు ఉన్నాయట. కాబట్టి ఆయన ఎన్నికల్లో డబ్బు పంచారని చెప్పి ఆ నెపంతో ఆయన మీద కేసు నమోదు చేసే ప్రయత్నం అయితే చేశారు. వాస్తవానికి 15 ఏళ్ల క్రితం ఆయన ఒక కంపెనీలో ఉన్న మాట వాస్తవమే, బట్ ఆయన దాని నుంచి బయటకు వచ్చాడు. గత 5 ఏళ్ల నుంచి ఆ కంపెనీ అసలు లావాదేవీలే లేవు. పైగా 5 ఏళ్ల క్రితం ఎన్నికల సమయంలో 2.5 లక్షలకు సంబంధించి ఇప్పుడు కేసు నమోదు చేయటం అంటే కేవలం వేధించటమే. అవకాశం దొరికితే ఏదో ఒక రకంగా వేధించాలని ప్రయత్నం చేశారు. ఇక దీంతో భాగంగా ఏలూరు సాంబశివరావుతో అయిపోలేదు, ఆయన అనుచరులను కూడా ఎవరినీ వదిలిపెట్టకూడదని చెప్పి విజిలెన్స్ అధికారులు దాడులకు తెగబడ్డారు ఆ ఫ్యాక్టరీల మీద. దాదాపు 12 మంది అధికారులు 2 బృందాలుగా విడిపోయి ఇద్దరు అధికారుల నేపథ్యంలో ఆ వారి మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. అయితే విషయం తెలుసుకున్న ఏలూరు సాంబశివరావు అక్కడికి చేరుకున్నారు. సాధారణంగా అధికారులు దాడి చేయాలంటే పోలీసుల సాయంతో రావాలి, లేదా అధికారులు రావాలి, ఏదైనా కాగితాలు ఆధారాలతో వచ్చి ఉండాలి. కానీ నిన్న అధికారులు ఎలా వచ్చారో తెలిస్తే మీరు షాక్ అవుతారు. మారణాయుధాలతో వచ్చారు. ఎస్, అవును, అధికారులు మారణాయుధాలతో వచ్చారు. కత్తులు, రాళ్ళు, కారపొడి ప్యాకెట్లతో మారణాయుధాలతో వచ్చారు. అధికారులు కారు ఓపెన్ చేయగానే అయ్యే కనపడ్డాయి. మరి ఎందుకు వచ్చారు? పైగా ఒక అధికారి ఇప్పుడు ఒక విజిలెన్స్ ఏడీని అధికారి కారుని ఎవరు డ్రైవ్ చేయాలి? ప్రభుత్వ డ్రైవర్ ఉంటాడు, వాళ్ళు డ్రైవ్ చేసుకురావాలి. కానీ ఎవరు తీసుకొచ్చారో తెలుసా? వాళ్ళని ఒక రౌడీ తీసుకొచ్చారు. కోరుకొండ శ్రీనివాస్ అనే వ్యక్తి, ఒక బినామీ, ఒక రౌడీ మోకల్ని మెయింటైన్ చేసే ఒక వ్యక్తి ఈరోజు కారు తీసుకుని వచ్చాడు. మరి అర్థం కాలేదంటే వాళ్ళు ఆయన డ్రైవర్ కింద అధికారులను తీసుకొచ్చాడు అంటే వైసీపీ నాయకులే దగ్గరుండి తీసుకువచ్చి టీడీపీ సానుభూతి పరుల మీద దాడులు చేయిస్తున్నారు. ముఖ్యంగా ఏలూరు సాంబశివరావుకి ఆ అనుచరులుగా ఉన్న అనేక మంది మీద దాడులు చేయిస్తున్నారు. నేను అనుమానం వచ్చి ఎప్పుడైతే అధికారుల కారుని చెక్ చేశారో వెంటనే అందులో ఉన్నటువంటి కారపొడి, రాడ్లు, కత్తులు, కటార్లు అన్నీ కూడా బయటపడ్డాయి. అంటే దీన్ని బట్టి ఒకటి అర్థమైంది, రౌడీల కారుల్లో అధికారులు వచ్చారు తప్ప అధికారుల కారుల్లో రౌడీలు రాలా. ఆల్రెడీ రౌడీ మోకల కారుల్లోనే కత్తులు కటారులు ఉంటాయి. ఎవరి కారుల్లో ఉంటాయి? వాళ్ళ కారుల్లోనే కదా ఉంటాయి. అంటే వాళ్ళ కారుల్లో అధికారులు వచ్చారు. మరి వీళ్ళకి వాళ్ళకి పని ఏంటి? అసలు వచ్చిన కార్లకి నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేవు. అసలు ఎంక్వైరీ చేద్దాం ఎవరు వీళ్ళంటే ఆ నెంబర్ ప్లేట్లు కూడా సరిగ్గా లేవు. ఒక ప్రభుత్వ అధికారి వచ్చే వాహనానికి నెంబర్ ప్లేట్ సరిగ్గా ఉండదా? అందులోనూ ఒక మైనింగ్ ఏడీ వచ్చే కారుకి నెంబర్ ప్లేట్ ఉండదా? ఆ డ్రైవర్ ఉండరా ఆ కారుకి? మరి ఎందుకు నిన్నంటే కేవలం వైసీపీ నేతలు కక్ష కట్టారు. వారిని అధికారులు బహిరంగంగా, వీళ్ళు వైసీపీ నేతలకు తొత్తులని అందరికీ తెలుసు, కానీ ఈరోజు ఆ బంధాన్ని బహిరంగంగా బయటపరిచారు. ఎప్పుడైతే ఏలూరు సాంబశివరావు ఈ కోరుకొండ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరు, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, వీళ్ళకి వీళ్ళ అధికారులు కాదు కదా అని ప్రశ్నిస్తే నీళ్లు నమిలి అక్కడి నుంచి మెల్లగా జారుకున్నారు. పైగా మారణాయుధాలన్నీ బయటపెట్టి ఆ కారం పొడి ప్యాకెట్లన్నీ బయటపెట్టి ఫోటోలు వీడియోలు తీస్తే సమ్మగా మాట్లాడకుండా విజిలెన్స్ అధికారులు దాడులు కూడా చేయకుండా వెనక్కి వెళ్ళిపోయారు. పైగా వెళతా వెళతా మళ్ళీ వీళ్ళ మీద కేసు అడ్డుకున్నారని, వాళ్ళు ఎక్కడ అడ్డుకున్నారు, మీరే పారిపోయారు కదా, రౌడీలతో ఎందుకు వచ్చారని ప్రశ్నిస్తే మీరే కదా పారిపోయింది. సో నిన్న ఇదిగో ఈ కారులో చూడండి, ఇది అధికారులు వచ్చిన కార్లు, ఇవన్నీ కారపొడి ప్యాకెట్లు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ కారపొడి ప్యాకెట్లు ముందు వరుసలో మొత్తం కూడా ఇదిగో ఇక్కడ రాళ్ళు మీకు చూపిస్తూ ఉండండి కర్రలు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో ఇది కారపొడి ప్యాకెట్లు, ఇవేమో వాటర్ బాటిల్స్, ఇవి కారపొడి ప్యాకెట్లు, ఇవిగో రాడ్లు, కర్రలు, ఇగో కర్రలు, దీని కింద రాళ్ళు ఉన్నాయి, ఈ కింద రాళ్ళు ఉన్నాయి. కర్రలు కనపండి కదా, కారపొడి ప్యాకెట్లు కనపండి కదా, ఇది వాటర్ బాటిల్ కదా, ఈ కింద రాళ్ళు ఉన్నాయి, ఈ కింద రాళ్ళు ఉన్నాయి. బ్యాగులు తీస్తే కనపడుతుంది, వీడియోల్లో ఉన్నాయి అవి. సో రాళ్ళు కూడా ఉన్నాయి. మరి అధికారుల కారుల్లో ఇవి ఎందుకు ఉన్నాయి, కర్రలు ఎందుకు ఉన్నాయి, కారపొడి ప్యాకెట్లు ఎందుకు ఉన్నాయి, రాళ్ళు ఎందుకు ఉన్నాయి అంటే ఇవి వైసీపీ గోండాల కారులు, ఆ కారుల్లో అధికారులు వచ్చారు. సో నిన్న జరిగిన ఘటనకు సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సాధారణంగా ఎక్కడైనా తనిఖీలు అంటే అనుమతులతోనూ కాగితాలతోనూ ఆధారాలతోనూ వచ్చి తనిఖీలు చేస్తారు. కానీ ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నేతల మీద తనిఖీలు చేయాలి, వాళ్ళ ఫ్యాక్టరీల మీద తనిఖీలు చేయాలంటే ఇది ఇలా మారణాయుధాలతో వచ్చి మైనింగ్ సోదాలట. మారణాయుధాలకి మైనింగ్ సోదాలకి ఏమైనా సంబంధం ఉందా? పైగా దీనికి అనుమతులు కూడా లేవు. సాంబశివరావు అది కూడా నిలదీశాడు, మీరు పక్క జిల్లా నుంచి వచ్చారు కదా విచారణ చేయడానికి, విచారణకు మీకు అనుమతులు ఉన్నాయంటే పై అధికారుల నుంచి వాళ్ళు అనుమతులు కూడా తీసుకోలేదు. అంటే కొంతమంది వైసీపీ నేతలకు తొత్తులుగా మారి ఎటువంటి అనుమతులు లేకుండా ఈరోజు దాడులు చేయడానికి వచ్చారు. అదేమని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి పారిపోయారు. సో ఇది పరిస్థితి. టీడీపీ సానుభూతి పరుల ఫ్యాక్టరీలే లక్ష్యం, అధికారుల వాహనాల్లో వైసీపీ నేతలు. ఇదిగో ఇక్కడ కత్తులు, కర్రలు, కారం పొడి ప్యాకెట్లు కూడా. వీరెవరని నిలదీసిన పర్చూరు ఎమ్మెల్యే, నీళ్లు నమిలిన మైనింగ్ విజిలెన్స్ ఏడి ప్రతాప్ రెడ్డి గుట్టు రట్టవతంతో జారుకున్న నేతలు. వైసీపీ నేతలను వెంటేసుకుని మైనింగ్ విజిలెన్స్ అధికారులు తనిఖీలు, వాహనాల్లో కత్తులు, కర్రలు, కారపొడి ప్యాకెట్లతో రాక. బాపట్ల జిల్లా మార్టూరు, బల్లకురువ మండలాల్లో టీడీపీ నేత సాంబశివరావు అనుచరుల గ్రానైట్ ఫ్యాక్టరీలే లక్ష్యంగా ఈ దాడులు అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఎందుకని ఇగో ఈ వ్యక్తి ఇక్కడ కనపడుతున్నాడు కదా, ఈ వ్యక్తి పేరే కోరుకొండ శ్రీనివాసు. ఎవరు ఈ కోరుకొండ శ్రీనివాస్ అంటే ఈ ఏడి ప్రతాప్ రెడ్డికి బినామీ అట. బినామీగా ఉంటాడు, రైట్ హ్యాండ్గా వ్యవహరిస్తాడట. ఒక ఏడి ప్రతాప్ రెడ్డికి కాదు, మైనింగ్ గనుల శాఖ డైరెక్టర్కి రైట్ హ్యాండెడ్గా ఉంటాడు. అలాగే అనేక మంది ఇతర నేతలతో కూడా మనోడికి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా విజయసాయి రెడ్డి లాంటి నేతలతో మనోడికి సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని కలిసిన ఫోటోలు కూడా తర్వాత సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. మరి ఇలాంటి ఒక వైసీపీ నేతతో ఏడి ప్రతాప్ రెడ్డికి ఏంటి పని? ఎందుకు ఈ కారుల్లో ఇదిగో విజిలెన్స్ ఏడి ప్రతాప్ రెడ్డి వచ్చిన కారులో కర్రలు, సంచులో కారపొడి ప్యాకెట్లు ఎందుకు తీసుకుని వచ్చారు? ఈ వ్యక్తికి దాడులకి ఏంటి సంబంధం? వీళ్ళు అధికారులు ఓకే, ఈ వ్యక్తికి దాడులకి ఏంటి సంబంధం? ఎందుకు సమాధానం చెప్పరు దానికి సంబంధించి? సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో మొత్తంగా టీడీపీ ఫ్యాక్టరీలే లక్ష్యంగా రెండు బృందాలుగా విడిపోయి 12 మంది రెండు బృందాలుగా విడిపోయి వచ్చారు. అందులో ఒక బృందానికి ఏడి ప్రతాప్ రెడ్డి లీడర్గా ఉన్నాడు. ఆయన వచ్చిన కారులోనే ఇదిగో కారపొడి ప్యాకెట్లు దొరికాయి. ఇదిగో కారపొడి ప్యాకెట్లను కారు మీద పెట్టి పరిశీలిస్తున్నాడు ఎమ్మెల్యే. చూడండి ఒకసారి. ఒకేసారి 12 యూనిట్లలో తనిఖీలు చేసి టీడీపీ నేతలందరినీ కూడా ఒకేసారి ఇబ్బంది పెట్టాలి, ఫ్యాక్టరీలు మొత్తం సీజ్ చేయాలి, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో వైసీపీ నేతలు కూడా వస్తే వారిని వెంట పెట్టుకుని అధికారులు వచ్చారు. పక్క జిల్లా నుంచి అధికారులు తనిఖీలకు వచ్చిన అధికారులు కనీసం ఈ ఫ్యాక్టరీల్లో దాడులు చేయడానికి, తనిఖీలు చేయడానికి ఆధారాలు కూడా తీసుకురాకుండా వచ్చారు. ఎవరు ఈ బడా నేత అంటే, ఎవరు ఈ కోరుకొండ శ్రీనివాస్ అంటే అనేక మందికి బినామీగా వ్యవహరించే వ్యక్తి. అందులో గనుల శాఖ డైరెక్టర్ ఉన్నాడు, అలాగే Machilipatnam mining AD vigilance AD Pratap రెడ్డికి బినామీగా ఉన్నాడు. విజయసాయి రెడ్డితో సంబంధాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డితో పరిచయాలు ఉన్నాయి, మోపిదేవి వెంకటరమణతో పరిచయాలు ఉన్నాయి, అలాగే ఇంకా ఇతర వైఎస్ విజయమ్మతో పరిచయాలు ఉన్నాయి, అలాగే మేకతోటి మాజీ హోంమంత్రి అయినటువంటి మేకతోటి సుచరితతో పరిచయాలు ఉన్నాయి. వీళ్ళందరి ఫోటోలు కూడా బయటపడ్డాయి. అంటే ఈ వ్యక్తి ఒక వైసీపీ నేత, అది వరకు స్పష్టం కదా. ఒక వైసీపీ నేత కొంతమంది గోండాలను వేసుకుని అదే సమయంలో అధికారులను వేసుకుని వచ్చాడు అంటే అక్కడ గలాటా సృష్టించాలి. ఎందుకు ఈ కత్తులు కటారులు తీసుకుని వచ్చారు అంటే ఆ దాడులు చేసి అధికారుల మీద వీళ్ళు దాడి చేశారని చెప్పాలి. ఏదైనా అవసరమైతే వాళ్ళ మీద తిరిగి టీడీపీ శ్రేణుల మీద దాడి చేయడానికి ఈరోజు ఇదంతా కూడా ప్లాన్ చేయడం జరిగింది. అంటే కేవలం సాంబశివరావుని వేధించడమే కాదు, అనుచరులను కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. రాష్ట్రంలో అధికారులు ఏ స్థాయికి దిగజారిపోయారు అంటానికి ఇది ఒక ఉదాహరణ. అనుమతులతో రావాల్సిన అధికారులు ఈరోజు మారణాయుధాలతో వచ్చారు. అంటే అన్ని బట్టబయలైన రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు కాబట్టి అక్కడి నుంచి పారిపోయారు. కానీ లేకపోతే వాటిని తెలుగుదేశం పార్టీ నేతల మీదకి నెట్టేసి నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టేవాళ్ళే. పైగా పారిపోయింది అధికారులు, ఎవరు వీళ్ళు, ఎందుకు వచ్చారు, ఈ రాడ్లేంటి, ఈ కత్తులేంటని వీడియోలు తీస్తూ ఎప్పుడైతే ప్రశ్నించారో మీడియా అక్కడికి చేరుకుందో విజిలెన్స్ అధికారులు అక్కడి నుంచి పారిపోయారు. దాడులు చేయలే, ఆ రైడ్స్ చేయలే. పారిపోవటమే కాకుండా పారిపోతూ పారిపోతూ మా విధులకు ఆటంకం కలిగించారని మళ్ళీ కేసు కూడా పెట్టారంట. ఇదే సమయంలో ఫ్యాక్టరీ యజమానులు కూడా కేసు పెట్టడానికి వెళ్ళారు. కొంతమంది వ్యక్తుల మారణాయుధాలతో మా ఫ్యాక్టరీల మీదకి తెగబడ్డారు, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి స్టేషన్లో కేసు పెడతాకెళ్తే వీళ్ళ కేసు మాత్రం తీసుకోవాలా, కానీ అధికారులు ఆటంకానికి కలిగించారన్న కేసు మాత్రం తీసుకుని మొత్తం ఎమ్మెల్యేతో పాటు మరొక 7 మీద అయితే కేసు పెట్టడం జరిగింది. అంటే yeluri sambasiva rao ఎప్పుడైతే ఈ దొంగ ఓట్లతో సహా అనేక విషయాలు వైసీపీ అవినీతి అరాచకాలను ఎండగడుతున్నాడో దాంతో కావాలని ఆయనతో పాటు ఆయన అనుచరులను కూడా వేధించే ప్రయత్నం చేస్తున్నాడు. దీని మీద తక్షణమే ఉన్నతాధికారులు విచారణ చేయాలి. అసలు వైసీపీ గూండాలతో కలిసి అధికారులు ఎందుకు వచ్చారు, వారి కార్లలో మారణాయుధాలు ఎందుకున్నాయనే విషయం మీద తక్షణమే విచారణ తీసి దాని మీద చర్యలు తీసుకోవాలి.